మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం, ఈరోజు కొంత సమయం ముందు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించాను, ఇక్కడ నష్టం జరిగిపోయింది, ప్రళయం జరిగిపోయింది అనేసి. నేను పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడాడు, మా నాయకుడిని ఏ విధంగా దుష్భాషలాడినాడు, ఇవన్నీ నువ్వు చెవిలో వేసుకోకుండా మీ నాయకుడు జరిగింది జరిగిందని నువ్వు చెప్పుకుంటున్నావే, అయినప్పటికీ కూడా దాన్ని కూడా నువ్వు నాయకుడు పోయావు, పరామర్శించావు, ఓకే, కాదనడం లేదు. రాష్ట్రంలో అల్లకొల్లోలం జరుగుతూ ఉంది, రావణ కాష్టంగా జరుగుతూ ఉంది రాష్ట్రాన్ని అంటున్నావు జగన్మోహన్ రెడ్డి అంటున్నావు కదా. రా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క మారుమూల ప్రాంతాలకైనా, ఏ ఒక్క నియోజకవర్గానికైనా రా, మేము ఒక కార్యకర్తలుగా కార్యకర్తలు వస్తాం. నీవు రా, పరదాలు ముందులాగా పరదాలు లేవు, ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు. నువ్వు ముందు ఒక ప్రోగ్రాం పెట్టుకోవాలంటే పరదాల మధ్యలో పోయే సంస్కృతి నీది. ఈరోజు మా కూటమి ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా పోవడం లేదు. నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి నల్లమూల నుంచి తిరిగి చూడు, అభివృద్ధి అనేది చేసి చూపిస్తున్నాం. ఈరోజు నువ్వు అబద్ధాలు కోరంటావా మా నాయకుడిని? ఏం మాట్లాడుతున్నావయ్యా? దయ్యాలు వేదాలై నవ్వుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో 5 కోట్ల మంది ఆంధ్రులము హ్యాపీగా ఉన్నాము, మా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతున్నాయి, అమరావతి రాజధాని పరుగులు పెడుతూ ఉంది, పోలవరం పరుగులు పెడుతూ ఉంది, మహిళలు బస్సులు ఎక్కి బస్సు ఎక్కి ఎక్కడ దిగినా ఫ్రీగా బస్సులో వెళ్తున్నాము, ఆర్టీసీ ఉచితంగా ఇస్తున్నాం అని చెప్పి ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి తరుణంలో ఈరోజు నువ్వు ఒక డ్రామా ఆడి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షాత్ ప్రత్యక్ష దైవం అనేటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి నెయ్యి కేసులో అడ్డంగా దూకిపోయిన దొంగలు మీరు దాన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసి ఈరోజు ఈ కొత్త డ్రామాకు మీరు తెరదీయడం జరిగింది. అదే మాదిరిగా నేను ఒక తెలుగు యువత కార్యకర్తగా, ఒక నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను సవాల్ చేస్తా ఉన్నా వైకాపా నాయకులకి. అయ్యా, అవాకులు చవాకులు పేలుస్తా ఉన్నారే మీరు, కాణిపాక వినాయక స్వామి దగ్గరికి ప్రమాణానికి మీరు సిద్ధమా? మేము టీటీడీలో ఎటువంటి దోపిడీ చేయలేదు, నెయ్యిలో మేము ఏమి కలపలేదు అని చెప్పి మీరు సిద్ధమా అని చెప్పి నేను ఒక తెలుగు యువత నాయకుడుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను సవాలు విసుస్తా ఉన్నా. ఎప్పుడైనా సిద్ధం. మా నాయకుడి మీద మీరు చేసిన ఏ ఆరోపణకైనా నేను ముక్త కంఠంతో మీకు నేను సమాధానం చెప్పడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా అని చెప్పి నేను సవాలు విసుస్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు నువ్వు ఎక్కడి నుంచో ర్యాలీ చేసుకొని పోయి నీ చెంచా గుండాలు పిలుచుకొని పోయి నువ్వు వెళ్ళావే, ఇవే ఈ రోజు నువ్వు అక్కడికి పోతున్నావంటే మా నాయకుడు మంచితనంతోనే నువ్వు ఈ రోజు కూడా అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర నువ్వు వెళ్ళావు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తూ ఉంటే పాదయాత్ర చేయడానికి అడ్డంకులు చేశావు, స్టూలు పీకావు, మైకి పీకావు. ఎన్ని పీకినప్పటికీ కూడా నీకు అంతెందుకు మేము అతకమించి మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంని అధికారం లేక 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా తేవడం జరిగింది. ఇప్పుడు 5 కోట్ల మంది ఆంధ్రులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సస్యశ్యామలుగా ఉండి అందరికీ న్యాయం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నువ్వు బురదలాలనుకుంటే 5 కోట్ల మంది ఆంధ్రులు నీకు ఇప్పుడు 11 సీట్లు ఇచ్చారయ్యా, ఒక్క సీటుకే నువ్వు పులివెందులకే పరిమితం అవుతావని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
లేదు.